మెగాస్టార్ పేరొందిన ప్రఖ్యాత నటుడు చిరంజీవి కుటుంబం, ఆయన బంధువుల మధ్య విభేదాలు ఏర్పడ్డాయనే చర్చ అటు సినీ వర్గాల్లోనూ ఇటు రాజకీయ వర్గాల్లోనూ జోరుగా సాగుతుంది. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan అభిమానులకు జాతీయ ఉత్తమ నటుడి అవార్డు పొందిన మరో స్టార్ allu arjun అభిమానులకు మధ్య తీవ్ర స్థాయిలో రగడ జరుగుతుంది. దీనికి తొలుత pawan kalyan ఆజ్యం పోయటం విశేషం. తాడేపల్లి జనసేన ఎమ్మెల్యే బొల్లిశెట్టి శ్రీనివాస్ allu arjun పై తీవ్రంగా విరుచుకుపడ్డారు. అర్జున్ ఏమైనా పుడింగా అంటూ ప్రశ్నించారు. ఆయనకు తోడుగా మరికొందరు జనసేన నేతలు సైతం అర్జున్ ను కించపరుస్తూ విమర్శలు కురిపించారు. దీంతో మెగా కుటుంబంలో విభేదాలు ఏర్పడ్డాయనే అభిప్రాయం వచ్చింది. చిరంజీవి సినిమాలో స్వయంగానే ఎదిగిన ఆయన మామ మరో ప్రఖ్యాత నటుడు అల్లు రామలింగయ్య ప్రభావంతో కూడా బాగా అభివృద్ధి చెందారు. అల్లు రామలింగయ్య కుమార్తెను ఆయన వివాహమాడారు. బావమర్ది అల్లు అరవింద్ తో కలిసి పలు హిట్ సినిమాలు తీశారు. చిరంజీవి అల్లు అరవింద్ ఒక బ్రాండ్ గా మారారు. ఆ తర్వాత కాలంలో చిరంజీవి సోదరులు నాగబాబు, pawan kalyan సినీ రంగంలోకి రాగా pawan kalyan ఒక క్రేజ్ తెచ్చుకున్నారు. తదుపరి తరంలో చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ తేజ్ సినీ రంగంలోకి వచ్చి వెలుగొందున్నారు. ఇక ఇదే కుటుంబంకు చెందిన వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ సినీ రంగంలో తమ ప్రభావాన్ని చూపుతున్నారు. మరోవైపు అల్లు అరవింద్ పెద్ద నిర్మాతగా పెరగడమే కాకుండా ఆయన కుమారుడు allu arjun స్టార్ హీరో అయ్యారు. మాస్ ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. ఇక చిరంజీవి, pawan kalyan రాజకీయాల్లోకి వెళ్లారు. గెలుపోవటంలో చవి చూశారు. allu arjun రాజకీయాల జోలికి వెళ్లలేదు. కానీ ఈ మధ్య నంద్యాలలో ఎన్నికల సమయంలో తన స్నేహితుడైన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి దగ్గరకు వెళ్లి వచ్చారు. కానీ అక్కడ ఆయన ఎన్నికల ప్రచారం చేసింది లేదు. ఆయన రాక తెలిసి పెద్ద సంఖ్యలో అభిమానులు అక్కడికి వచ్చారు. అది pawan kalyan కు జనసేన మద్దతుదారుల కోపానికి కారణమైంది. దానిపై రకరకాల కామెంట్స్ సోషల్ మీడియాలో సాగాయి. దీనికి allu arjun పరోక్షంగానే సమాధానమిస్తూ తను తన మిత్రుల కోసం తగ్గేదేలేని స్పష్టం చేశారు. దీంతో పవన్ అభిమానులు మరింత ఆగ్రహం చెందారు. allu arjun ఒక్కచోటుకు వెళ్తే అక్కడ కూడా ఓటమి జరిగిందని, ఆయన తండ్రి అరవింద్ ను గతంలో అర్జున్ గెలిపించుకోలేకపోయారని ఎద్దేవా చేశారు. నిజానికి బోలిశెట్టిలా రియాక్ట్ కానక్కర్లేదు. జనసేన నేతలు అలాంటి వ్యక్తిని బెదిరించడం సబబు కాదు. మరో జనసేన నేత అయితే allu arjun సినిమాలు ఎలా ఆడతాయో చూస్తామని రెచ్చిపోయారు. ఇక ఆయన తన సినిమాల్లో ఆడపిల్లలను సరదాగా అయినా వేధించిన సన్నివేశాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు దాన్ని తప్పు పట్టగలమా? చిరంజీవి నెగిటివ్ రోల్స్ కూడా పోషించారు. మరి సినిమా హీరోలు ఎవరు అలాంటి పాత్రలు పోషించకూడదన్నది పవన్ అభిప్రాయం అయితే ఇక నుంచి ఆయన అలాంటి పాత్రలు వేయకూడదు. ఆ మాటకు వస్తే సినిమాల్లో హీరోగా ఎన్నో డైలాగులు చెప్పిన ఆయన రాజకీయాల్లో పూర్తి విరుద్ధంగా అబద్ధాలు, మాటలు మార్చడం వంటివి ఎన్నో చేస్తున్నారు. అనేక విషయాల్లో పొందన లేకుండా మాట్లాడుతున్నారు.